Hey guys, welcome to A C M. ఎందుకంటున్నానంటే, yeah, we are in Aditya College of Engineering, Madanapalle. So ఇక్కడ ఇన్ని కంపెనీలు పెట్టారు కదా, నాకు ఈ కంపెనీ వచ్చింది. కాలేజ్ ద్వారా అయితే ఏం కాదు, నా టాలెంట్ వల్ల వచ్చింది. సో నేను యాక్చువల్లీ ట్రిపుల్ ఈ చదివాను. సో ఆబ్వియస్లీ కాలేజ్ వల్ల అయితే కాదు, నేను చదువుకొని వచ్చిందనమాట. ఇంక ఇక్కడ బిల్డింగ్లు చూసి షాక్ అయినా, ఏంటి ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, నా కాలేజేనా అనిపించేలాగా అనిపించింది అనమాట ఒక క్షణం. సో ఇంకా వేరే వేరే బ్లాక్స్ కట్టారు, క్యాఫ్టేరియా ముందు, క్యాంటీన్ ముందు, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడంతా కట్టేశారు. ముందు చాలా విశాలంగా ఉంది, ప్రజెంట్ కూడా విశాలంగానే ఉంది. But still I'm feeling like ఏదో దగ్గర దగ్గర చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇంకా కాలేజ్ని కళ్ళారా చూసుకుంటున్నా, నా కాలేజ్ కదా. సో ఫోర్ ఇయర్స్ ఇక్కడే చదువుకొని, ఫోర్ ఇయర్స్ అంటే టూ ఇయర్స్ కరోనాలో పోయిందనుకోండి, బట్ స్టిల్. సో ఇంకా ఎంటర్ అయ్యి ఇంకా బ్యాక్ అనమాట ఇది. ఇక్కడే ఫంక్షన్స్ అన్నీ జరుగుతాయి, యాన్యువల్ డేస్ అన్నీ. సో ఇంకా నా క్లాస్లోకి వెళ్ళా అనమాట. ఆ రోజు ఎలానో ఎవ్వరు లేరు, ల్యాబ్కి వెళ్ళినట్టున్నారు ప్రజెంట్ చదువుకునే వాళ్ళు. సో చూసారా, టైల్స్ వేసారు, పెయింట్లు వేసారు, మంచి బెంచులు పెట్టారు. మేము చదువుకునేటప్పుడు యావరేజ్గా ఉండింది. ముందు కూడా సంథింగ్ సిమెంట్ ఉండింది అనుకుంటా, మర్చిపోయాను నేను. ఎవరన్నా ఆదిత్య కాలేజ్ వాళ్ళు two thousand twenty one before passed out or two thousand twenty two ఉంటే కమెంట్ చేయండి. సో బుద్ధుడికి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు మేము కూడా ఇక్కడే జ్ఞానోదయం చేసుకున్నాం అనమాట. సిక్స్టీ నైన్ సబ్జెక్ట్స్ క్లియర్ చేసి పాస్ అయ్యాం. సో ఇది అనమాట కాలేజ్ స్టోరీ. చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి, మర్చిపోలేం. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఒక ఐస్ క్రీమ్ నాలుగు నేను తినేసి ఇంటికి వచ్చేసాం. Bye guys.